Hi friends, welcome to my channel. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. పద్మాక్షి సోఫాలో కూర్చొని ఉంటుంది. అప్పుడు యమున పద్మాక్షికి కాఫీ తీసుకొని వచ్చి, వదిన కాఫీ ఇదిగో అని చెప్పి అంటూ ఉంటే, నువ్వు మాకు కాఫీలు టీలు అందించటమేనా, మాకు ఇచ్చిన మాట గురించి ఏమైనా గుర్తుందా అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు వదిన నువ్వు అని యమున అడుగుతూ ఉంటుంది. అప్పుడే అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఎందుకు పొద్దు పొద్దున్నే మా అక్కను అర్పిస్తున్నావు వదిన అని అంబిక అడుగుతూ ఉంటుంది. నేనేమీ అనలేదు అంబిక, కాఫీ తీసుకొచ్చి ఇచ్చాను అంతే అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. నువ్వు ఒక్క నిమిషం ఆగమ్మా అని విహారీ అంటాడు. ఏమైంది అత్తయ్య, ఎందుకు అమ్మపై కోప్పడుతున్నావు అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. నువ్వు మీ అమ్మ నాకు ఇచ్చిన మాట గురించి మర్చిపోయారు కదా విహారీ, ఆ మాటను గుర్తు చేద్దామనుకుంటున్నాను అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఏం మాట అత్తయ్య అది అని విహారీ అడుగుతూ ఉంటాడు. నా కూతురు సహస్రను పెళ్లి చేసుకుంటానని ఈ ఇంటికి తీసుకొచ్చావు, పెళ్లి ఊసే ఎత్తట్లేదు. నా కూతుర్ని పెళ్లి చేసుకోవాలన్న ఆలోచన నీకు ఉందా విహారీ? నా కూతుర్ని కోడలు చేసుకోవాలన్న ఆలోచన మీ అమ్మకుందా విహారీ అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. అదేంటి వదిన అలా మాట్లాడుతున్నారు? సహస్రకు విహారీకి నేనే దగ్గరుండి పెళ్లి జరిపిస్తానని మీకు మాటిచ్చాను కదా అని యమున అంటూ ఉంటుంది. మాటలు ఇవ్వటం వరకే, వాటిని పాటించటం లేదు కదా, అందుకే గుర్తు చేయాల్సి వస్తుంది అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. అయ్యో వదిన, మీరు తప్పుగా అర్థం చేసుకుంటున్నారు, తప్పుగా ఆలోచిస్తున్నారు. విహారీ బిజినెస్ పనుల మీద కాస్త బిజీగా ఉండటం వల్ల పెళ్లి గురించి ఆలోచించట్లేదు అంతే అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. అయితే పంతులు గారిని ఇప్పుడే పిలిపిస్తాను, సహస్ర విహారీ పెళ్లికి ముహూర్తం పెట్టించు అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. అత్తయ్య నాకు కాస్త సమయం ఇవ్వండి అని విహారీ అంటూ ఉంటాడు. ఏంటి విహారీ, ఇంకా సమయం కావాలా అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. అవునత్తయ్య, కాస్త సమయం ఇవ్వండి అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. అసలు నా కూతుర్ని పెళ్లి చేసుకోవాలన్న ఉద్దేశం నీకు లేనట్టు ఉంది విహారీ, ఇంకా సమయం కావాలని అడుగుతున్నావు అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే యమున, విహారీ కాస్త సమయం కావాలంటున్నాడు కదా, ఈలోపు అత్తయ్య గారు వాళ్ళు కూడా తీర్థయాత్ర నుంచి వస్తారు, ఆ తరువాత పెళ్లి పనుల గురించి ఆలోచిద్దాం వదిన అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. మీరు ఎన్ని మాటలు చెప్పినా నేను నమ్మను, నా కూతుర్ని పెళ్లి చేసుకుంటాను, ఇప్పుడు పంతులు గారిని పిలిపించమంటేనే నేను మీ మాటలు నమ్ముతాను అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఎందుకత్తా మండి పట్టుదల పడుతున్నారు, నాకు కాస్త సమయం ఇవ్వమని అడుగుతున్నాను కదా అని విహారీ అడుగుతూ ఉంటాడు. ఇంకెంత సమయం ఇవ్వాలి విహారీ, నా కూతురికి సంబంధాలు రాక గతి లేక అడుక్కున్నట్టే ఉంది మిమ్మల్ని అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. అయ్యో వదిన, అలాంటి మాటలు మాట్లాడకండి అని యమున అంటుంది.
ఇప్పుడు స్ట్రైట్గా అడుగుతున్నాను, నాకు స్ట్రైట్గా ఆన్సర్ చెప్పండి. యమున నా కూతుర్ని కోడలు చేసుకునే ఉద్దేశం ఉందా లేదా అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. విహారీ కాస్త సమయం ఇవ్వమంటున్నాడు కదా వదిన అని యమున చెప్తూ ఉంటుంది. విహారీ నువ్వు చెప్పు, నా కూతుర్ని నీ భార్యగా చేసుకునే ఉద్దేశం నీకు ఉందా లేదా అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. ప్లీజ్ అత్త, కాస్త పరిస్థితులను అర్థం చేసుకుని మాట్లాడు, నాకు కాస్త టైం ఇవ్వు అని విహారీ చెప్తూ ఉంటాడు. సహస్ర, ఇక ఇక్కడ మనం ఉండటం అనవసరం. నిన్ను విహారీ పెళ్లి చేసుకోడు, మనకి మాయమాటలు చెప్పి ఈ ఇంటికి తీసుకొచ్చాడు విహారీ. ఇక వీళ్ళను నమ్మొద్దు, రా మన ఇంటికి వెళ్దాం అని పద్మాక్షి సహస్రం తీసుకొని వెళ్తూ ఉంటుంది. వదిన ఆగు వదిన అని చెప్పి యమున, అత్తయ్య నేను చెప్పేది వినండి అత్తయ్య అని విహారీ బ్రతిమలాడుతూ ఉంటారు. పద్మాక్షి ఎవరి మాటలు వినిపించుకోకుండా ఇంట్లో నుంచి బయటకు వచ్చేస్తుంది. అప్పుడు ఎదురుగా భక్తవత్సలం కాదంబరి కనిపిస్తూ ఉంటారు. అమ్మ పద్మాక్షి ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటారు. నా ఇంటికి వెళ్ళిపోతున్నా అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఇప్పుడు ఎందుకమ్మా అని కాదంబరి అడుగుతూ ఉంటుంది. ఇంకెప్పుడు కూడా ఈ గడప తొక్కను అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఏమైందే, ఎందుకు అలాంటి నిర్ణయం తీసుకున్నావు అని కాదంబరి అడుగుతూ ఉంటుంది. సహస్రని పెళ్లి చేసుకోమని విహారీని అడిగాను, తల్లి కొడుకులు ఇద్దరూ కలిసి కొత్త నాటకం ఆడుతున్నారు అని పద్మాక్షి కాదంబరి భక్తవత్సలానికి చెప్తూ ఉంటుంది. ఒక్క నిమిషం ఆగు పద్మాక్షి, విహారీతో నేను మాట్లాడతాను అని కాదంబరి విహారీ దగ్గరకు వెళ్ళి, విహారీ వారం రోజుల్లో సహస్రను పెళ్లి చేసుకుంటానని చెప్పి మీ అమ్మ మీద ఒట్టు వెయ్యి అని చెప్పి చెప్తూ ఉంటుంది. నానమ్మ నేను చెప్పేది వినండి అని విహారీ అంటూ ఉంటాడు. విహారీ నువ్వు మీ అమ్మ మీద ఒట్టు వేస్తేనే మీ అత్తయ్య ఆగుతుంది, వాళ్ళందరికీ అప్పుడే మన పైన నమ్మకం కుదురుతుంది, ఒట్టు వెయ్యి విహారీ అని కాదంబరి చెప్తూ ఉంటుంది. నానమ్మ చెప్పిన విధంగా అమ్మ మీద ఒట్టు వేస్తే సహస్రను పెళ్లి చేసుకోవాలి, సహస్రను పెళ్లి చేసుకుంటే లక్ష్మికి అన్యాయం చేసిన వాణ్ణవుతాను. ఇప్పుడు ఎలాగూ లక్ష్మిని నా భార్యగా అంగీకరించాను, ఎలాగూ నా మనసులో ఉన్న నిజాన్ని అందరికీ చెప్పేయాలని డిసైడ్ అయ్యాను. అందరికీ నిజం చెప్పడం ఇదే కరెక్ట్ సమయం అని విహారీ ఆలోచిస్తూ ఉంటాడు. ఏం ఆలోచిస్తున్నావు విహారీ, మీ అమ్మ మీద ఒట్టు వేసి సహస్రను పెళ్లి చేసుకుంటా అని చెప్పు అని భక్తవత్సలం అంటూ ఉంటాడు. తాతయ్య మీ అందరికీ ఒక విషయం చెప్పాలి అని విహారీ అంటూ ఉంటాడు. ఏవైనా ఉంటే తర్వాత మాట్లాడుకుందాం విహారీ, ముందు ఒట్టు వేసి సహస్రను పెళ్లి చేసుకుంటానని చెప్పు అని చెప్పి కాదంబరి అంటూ ఉంటుంది. పెళ్లి గురించే మీ అందరికీ ఒక విషయం చెప్పాలి నానమ్మ అని విహారీ అంటూ ఉంటాడు. అది కాదు విహారీ అని భక్తవత్సలం అంటూ ఉంటే, అమ్మమ్మ మీరొక్క నిమిషం ఆగండి, బావ ఎట్టో చెప్తాడంట, అదేంటో తెలుసుకుందాం అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. బావా నువ్వు ఏం చెప్పాలనుకున్నావో అది చెప్పు అని సహస్ర అడుగుతూ ఉంటుంది. ఇక విహారీ టెన్షన్ పడుతూ సహస్రను పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక ఆ మాట విని కుటుంబ సభ్యులంతా కూడా షాక్లో ఉంటారు. ఏం మాట్లాడుతున్నావు విహారీ, సహస్రను పెళ్లి చేసుకుంటాననే కదా మీ అత్తయ్యను ఈ ఇంటికి తీసుకొచ్చింది, ఇప్పుడు పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదంటావేంటి అని కాదంబరి అడుగుతూ ఉంటుంది.
పరిస్థితులకు అనుగుణంగా నడుచుకోవాలి కదా నానమ్మ అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. అంత క్లిష్ట పరిస్థితులు ఏమొచ్చాయి విహారీ నీకు? నాకు ఇచ్చిన మాటను కూడా వదులుకోవాల్సిన పరిస్థితులు ఏమొచ్చాయి విహారీ అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. అత్తయ్య, మీరంతా ఆవేశంలో ఉన్నారు. ఇప్పుడు నేను మీకు ఏం చెప్పినా కూడా అర్థం చేసుకోలేవరు అని విహారీ చెప్తూ ఉంటాడు. మీరంతా ఒక్క నిమిషం ఆగండి, విహారీతో నేను మాట్లాడతాను అని భక్తవత్సలం చెప్తూ ఉంటాడు. మనవడా, ఎందుకు సహస్రను పెళ్లి చేసుకోను అంటున్నావు? జోక్గా అంటున్నావా, నిజమేనా అని భక్తవత్సలం అడుగుతూ ఉంటాడు. నిజంగానే సహస్రను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు తాతయ్య అని విహారీ చెప్తూ ఉంటాడు. అదేంటి మనవడా, అంత సడన్గా ఇలాంటి నిర్ణయం తీసుకున్నావు అని భక్తవత్సలం అడుగుతూ ఉంటాడు. మీరందరూ కూడా నన్ను క్షమించాలి, నా వల్ల ఒక తప్పు జరిగిపోయింది, ఒక పొరపాటు జరిగిపోయింది అని విహారీ చెప్తూ ఉంటాడు. నానా విహారీ, నీ వల్ల తప్పు జరగటం ఏంటి, పొరపాటు జరగటం ఏంటి అని యమున అడుగుతూ ఉంటుంది. అవును, మీరు ఎంతగానో నమ్ముతున్నా మీ విహారీ వల్ల పొరపాటు జరిగింది అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. మీ నానే మాట తప్పాడనుకుంటే నువ్వు కూడా మాట తప్పావని అర్థమైపోయింది విహారీ. ఇక ఒక్క క్షణం కూడా మేము ఈ ఇంట్లో ఉండము అని చెప్పి పద్మాక్షి సహస్రం తీసుకుని వెళ్ళిపోబోతూ ఉంటే, అమ్మా ఒక్క నిమిషం ఆగు, బావంతట బావే మన ఇంటికి వచ్చి నన్ను పెళ్లి చేసుకుంటానని నాలో ఆశలు రేపాడు. ఇప్పుడు నన్ను పెళ్లి చేసుకోను అంటున్నాడు. అసలు నాలో ఏం లోపం ఉందని బావ నన్ను పెళ్లి చేసుకోను అంటున్నాడు, నాకు తెలియాలి అని సహస్ర చెప్తూ ఉంటుంది. ఇంకా ఏంటే తెలుసుకునేది పిచ్చి మొహందానా, నిన్ను పెళ్లి చేసుకోను అంటున్నా కూడా ఈ ఇంటినే పట్టుకుని వేలాడతావా ఏంటి? రా వెళ్దాం. విహారీ కంటే దాని బాబు లాంటి సంబంధం తీసుకొచ్చి వీళ్ళందరూ తలదించుకునేలా నీకు అంగరంగ వైభవంగా ఘనంగా పెళ్లి జరిపిస్తాను సహస్ర అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. లేదమ్మా, నాలో ఏ లోపం ఉండటం వల్ల బావ నన్ను పెళ్లి చేసుకోను అంటున్నాడో అదేంటో తెలుసుకోవాలి అని సహస్ర చెప్తూ ఉంటుంది. ఇక సహస్ర బాధపడుతూ విహారీ దగ్గరకు వెళ్ళి, బావా ఒక్కసారి నా కళ్ళి చూడు అని చెప్పి అంటూ ఉంటుంది. విహారీ తలదించుకుంటాడు. ఏంటి బావా, తప్పు చేశానన్న గిల్టీ ఫీలింగ్ నీలో తెలుస్తుంది కదా అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. బావా, నా కళ్ళలోకి చూస్తూ నా మీద ఒట్టు వేసి నిజం చెప్పు బావా, నన్ను పెళ్లి చేసుకుంటానని ఈ ఇంటికి తీసుకొచ్చి ఇప్పుడు నన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు అంటున్నావు. నాలో నీకు ఏమి నచ్చలేదు బావా, చెప్పు బావా అని సహస్ర ఏడుస్తూ ఉంటుంది. ఒరే విహారీ, నా మనవరాల్ని ఏడిపిస్తున్నావురా, ఈ ఉసురు ఊరికే పోదురా. ఈ ఇంటికి అసలే ఏదో దెయ్యం పట్టినట్టు ఎన్నో రోజులుగా మమ్మల్ని బాధ పెడుతుందిరా. నా కూతురు తిరిగి వచ్చిన తర్వాతే మళ్ళీ మేము సంతోషంగా ఉన్నాము. మళ్ళీ నా కూతురు తిరిగి వెళ్ళిపోతా అంటుందిరా, చెప్పరా చెప్పు అని కాదంబరి ఏడుస్తూ ఉంటుంది. అత్తయ్య, మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. నాకంటే మంచి సంబంధం సహస్రకు చూసి నేనే దగ్గరుండి పెళ్లి చేస్తాను అని విహారీ చెప్తూ ఉంటాడు. అవన్నీ నాకు అనవసరం బావా, నాలో నీకు ఏమి నచ్చలేదో చెప్పు, నువ్వు నన్ను కాదని ఎందుకు అంటున్నావో చెప్పు అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది.
ఇప్పుడు నువ్వు చెప్పకపోతే నా మీద ఒట్టే బావా అని సహస్ర చెప్తూ ఉంటుంది. ఇక దాంతో విహారి ఏం చేయాలో అర్థం కాక టెన్షన్ పడుతూ ఉంటాడు. చెప్పు బావా, నా మీద ప్రమాణం చేశావు, ఇప్పుడు నువ్వు నిజం చెప్పాలి, నన్ను ఎందుకు పెళ్లి చేసుకోనంటున్నావో చెప్పాలి అని సహస్ర అంటూ ఉంటుంది. ఇక లక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. మీ అందరికీ మరొక నిజం చెప్పాలి అని విహారి చెప్తూ ఉంటాడు. ఏంటి బావా ఆ నిజం అని సహస్ర అడుగుతూ ఉంటుంది. నేను మన రెండు ఫ్యామిలీల్ని కలపాలని చెప్పి ఒకరోజు మీ ఇంటికి వచ్చి సహస్రను పెళ్లి చేసుకుంటానని పద్మాక్షి అత్తకు మాట ఇచ్చి మీ అందరినీ తిరిగి ఈ ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఒకసారి నా ఫ్రెండ్ పెళ్ళని చెప్పి రాజమండ్రి వెళ్ళాను, గుర్తుంది కదా అని విహారి అడుగుతూ ఉంటాడు. వెళ్ళావు అయితే అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. ఆ రోజు నా ఫ్రెండ్ ఒక దుర్మార్గుడు చేసిన మోసం వల్ల నేను ఒక అమ్మాయి మెడలో తాళి కట్టాల్సి వచ్చింది అని విహారి చెప్తూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నావు విహారి అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. బావా ఏంటి బావా నువ్వు చెప్పేది అని సహస్ర అడుగుతూ ఉంటుంది. అవును సహస్ర, అనుకోకుండా ఒక అమ్మాయి మెడలో తాళి కట్టాను. ధర్మేచ అర్ధేచ నాతి చరామి అని చెప్పి ఆ అమ్మాయి మెడలో మూడు ముళ్ళు వేశాను. అగ్ని సాక్షిగా 7 అడుగులు వేశాను. ఆ అమ్మాయే నా భార్య సహస్ర. అందుకే ఆ అమ్మాయికు అన్యాయం చేయలేక నీ మెడలో తాళి కట్టను అంటున్నాను అని విహారీ చెప్తూ ఉంటాడు. నువ్వే నా బావ అనుకున్నాను, నువ్వే నా భర్త అనుకున్నాను, అందరికీ నా బావతో పెళ్ళని చెప్పి పార్టీలు చేసుకున్నాను. ఇప్పుడు ఈ విషయం బయటికి తెలిస్తే నా జీవితం ఏమైపోతుంది బావా అని సహస్ర ఏడుస్తూ ఉంటుంది. సహస్ర నువ్వు ఏడవకు, నీకు మంచి సంబంధం చూసి నేనే దగ్గరుండి పెళ్లి జరిపిస్తాను అని విహారీ చెప్తూ ఉంటాడు. ఏంటి విహారీ, మేము అంత గతిలేని వాళ్ళం అనుకుంటున్నావా? మా కూతురికి నువ్వు పెళ్లి జరిపించడం ఏంటి? నువ్వు సంబంధం చూడటం ఏంటి? నువ్వు చేసిన మోసం చాలు, మీ నాన్న చేసిన మోసం చాలు అని పద్మాక్షి అంటూ ఉంటుంది. అత్త, మా నాన్న ఎలాంటి మోసం చేయలేదు, నేను ఎలాంటి మోసం చేయలేదు, అనుకోకుండా జరిగిన పరిణామాలు పరిస్థితుల ప్రభావమే అని విహారీ చెప్తూ ఉంటాడు. నానా విహారీ, నువ్వు వేరే అమ్మాయి మెడలో అగ్నిసాక్షిగా మూడు ముళ్ళు వేశావా? ఎవరు నాన్న ఆ అమ్మాయి అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. మీ అమ్మకంట ఆ అమ్మాయి ఎవరో చెప్పు విహారీ, తీసుకొచ్చి హారతిచ్చి కోడలిగా అంగీకరిస్తుందంట అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. చెప్పు బావా, నిజంగానే నువ్వు మూడు ముళ్ళు వేసిన అమ్మాయి ఎవరో చెప్పు అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. ఆ అమ్మాయి ఎవరో కాదు, మనందరి కళ్ళ ముందు ఉంటున్న లక్ష్మినే అని విహారీ చెప్తూ ఉంటాడు. ఆ మాట విని కుటుంబ సభ్యులంతా కూడా షాక్లో ఉంటారు. అవును లక్ష్మి, నేను మూడు ముళ్ళు వేసిన నా భార్య, అగ్ని సాక్షిగా నాతో 7 అడుగులు నడిచిన నా భార్య అని విహారీ చెప్తూ ఉంటాడు. ఆ మాట విని కుటుంబ సభ్యులంతా కూడా లక్ష్మి వైపు కోపంగా చూస్తూ ఉంటారు. ఇందులో లక్ష్మి తప్పు ఏం లేదు, నా ఫ్రెండ్ మోసం చేయటం వల్లే ఇదంతా జరిగింది అని విహారీ చెప్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.